హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మరొక కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి ఖమ్మంలో ఉన్నటువంటి Rotary Nagar లో ఉందండి. సో ఇది వచ్చేసరికి మెయిన్ రోడ్కి నియర్ బై లొకేషన్లోనే ఉంది, వాకబుల్ డిస్టెన్స్. అలాగే మనం ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు పార్కింగ్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు మనం బైక్ కానీ టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఏమైనా సరే మనము పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ లిఫ్ట్ సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. మన బిల్డింగ్ ఇప్పుడు అమ్మే బిల్డింగ్ వచ్చేసరికి 5th floor friends. So మనం 5th floor వరకు మనం ఈ లిఫ్ట్లో వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. సో ఈ ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ కట్టేసి ఒక 7 to 8 years అవుతుంది అంతే friends. 7 to 8 years old building మాత్రమే ఇది. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. సో మనం ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ హైవే మీద చూడొచ్చు వెహికల్స్ని, అన్నీ కనిపిస్తుంది. ఖమ్మం మొత్తం కనిపిస్తుంది ఫ్రెండ్స్ మనం ఇక్కడ నుంచి చూస్తే. సో ఇది వచ్చేసరికి హాల్ ఫ్రెండ్స్. మనం ఇక్కడ సోఫాలు పెట్టుకోవచ్చు, అన్ని రకాల సోఫాలు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. 3 సీటర్స్ కానీ 1 సీటర్ కానీ 2 సీటర్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. సో ఎక్కడ మనకు పెయింటింగ్ ఇష్యూ కూడా ఎక్కడ లేదు ఫ్రెండ్స్, చిన్న డ్యామేజ్ కూడా ఎక్కడ లేదు. సో ఇది వచ్చేసరికి డైనింగ్ హాల్ ఫ్రెండ్స్. ఒకసారి మనం ఓవర్ వ్యూ చూద్దాము. Hall plus dining hall. So ఇంకో రూమ్ వచ్చేసరికి కిచెన్ ఫ్రెండ్స్. ఇది పక్కనే కిచెన్ ఉన్నది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఒక్క వస్తువు కూడా కనిపించదు, మన కిచెన్ సామాన్లు ఎక్కడ కనిపించవు ఫ్రెండ్స్. అన్నీ మనము కబోర్డ్లో దాచుకోవచ్చు మంచిగా. కబోర్డ్ కూడా ఎటువంటి డ్యామేజ్ కూడా లేవు, అన్ని వర్కింగ్లో ఉన్నాయి. ఈ ప్రాపర్టీలో ఒక చిన్న డ్యామేజ్ కూడా లేదు ఫ్రెండ్స్, అన్నీ మంచి కండిషన్లోనే ఉన్నాయి. సో ఇది చూసుకున్నది వాష్ ఏరియా ఫ్రెండ్స్. మనం ఇక్కడ వాషింగ్ మిషన్స్ పెట్టుకోవచ్చు.
సో ఇది వచ్చేసి 2 BHK friends మొత్తం. సో ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందాము. మాస్టర్ బెడ్రూమ్ ప్లస్ వాష్రూమ్ ఉంటుంది ఇక్కడ. సో చూసుకునే ఫ్రెండ్స్, కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఎలివేషన్స్ అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. చిన్న ప్రాపర్టీలో ఒక చిన్న సమస్య కూడా, ఎటువంటి డ్యామేజ్ కూడా లేదు. సో ఇది వచ్చేసి వాష్రూమ్ ఫ్రెండ్స్. ఈ రూమ్ అనుకుని మరొక వాష్రూమ్ ఉంది బయట. సో ఇది మరొక వాష్రూమ్. సో ఇది వచ్చేసరికి సెకండ్ బెడ్రూమ్. సో ఇక్కడ వెంటిలేషన్ ఇష్యూస్ ఏం లేదు. అలాగే మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు కబోర్డ్స్. ఈ కబోర్డ్స్ ఎటువంటి డ్యామేజ్ కూడా లేదు, అన్ని వర్కింగ్ గుడ్ కండిషన్లో.